ఇంటర్నేషనల్ సొసైటీ ఫర్ కృష్ణ కాన్షియస్ నీస్ అయోధ్యలో శ్రీరామ మందిర ప్రారంభోత్సవం మరియు ప్రాణ ప్రతిష్ఠ శుభ సందర్భంగా ప్రత్యేక శోభయాత్ర నిర్వహిస్తుంది. మధ్యాహ్నం మూడు గంటలకు హైదరాబాద్లోని మైసమ్మ మందిరంలో హారతితో యాత్ర ప్రారంభమవుతుంది. శ్రీరాముడు, లక్ష్మణుడు, సీతామాత మరియు హనుమంతుని రథాన్ని అధిరోహిస్తారు. ఇది మన దేశ చరిత్రలో కొత్త శకానికి నాందిగా భావించబడుతుంది. అసలు ఇది మన వైదిక సంస్కృతి. భగవాన్ శ్రీ రామచంద్రుడు కుల మతాలకు అతీతంగా ఏకం చేసే దేవుడు. ప్రతి మతం మరియు విశ్వాసం నుండి ప్రజలు వచ్చి పూజలు చేయవలసిందిగా మేము ఆహ్వానిస్తున్నాం. ప్రసాదం అందరికీ ఉచితంగా పంపిణీ చేయబడుతుంది. నిజాంపేట చౌరస్తా, జేఎన్టీ వివేకానంద నగర్, క్రోమా షోరూమ్ మీదుగా మెట్రో షాపింగ్ హాల్ సమీపంలోని హుడా పార్క్ వద్ద ముగింపు ముగిస్తుంది.
స్వాగతం. నేషనల్ ట్యాక్స్ బ్యాంక్ తరఫు నుంచి, ఇస్కాన్ కూకట్పల్లి తరఫు నుంచి మీ అందరికీ స్వాగతం. మీ అందరికీ చాలా ధన్యవాదాలు. మీరు ఇక్కడికి విచ్చేసినందుకు చాలా చాలా ధన్యవాదాలు. సో మనందరికీ తెలిసిన విషయమే కదా, జనవరి ఇరవై రెండో తారీఖున మనకి రాముల వారి యొక్క మందిరం ఒక ఉద్ఘాటన మరియు ఆయన ఒక ప్రాణ ప్రతిష్ఠ అనేది అయోధ్యలో జరుగుతుంది. సో ఇది మన భారత ఇతిహాసంలోనే ఎంతో ఎంతో గర్వకరమైన ఘట్టము, చాలా విశేషమైన పర్వం లాంటిది మన అందరికీ. ఇది మనందరికీ నరేంద్ర మోడీ గారు, మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మనకి పిలుపునిచ్చారు కదా, అందరూ ఈ ఒక ఉత్సవాన్ని మనం దీపావళి కింద జరుపుకోవాలని మనకి పిలుపునిచ్చారు. సో మనం చూసినట్లయితే భారతదేశంలో నలుమూలల్లో కూడా ఈ యొక్క పండుగ వాతావరణం అనేది ఉన్నది. సో మన ప్రపంచం నలుమూలలో ఉన్న కోటి మంది పైగా ఇస్కాన్ భక్తులందరూ కూడా ఈ యొక్క ఉత్సవాన్ని ఎంతో అభినందిస్తున్నారు. సో అందరూ ఎంతో ఉత్సాహంగా, ఉత్సుకతో ఎంతో దీని కోసం ఎదురు చూస్తూ ఉన్నారండి. సో ఇదే ఉల్లాసాన్ని, ఉత్సాహాన్ని ముందుకు తీసుకెళ్తూ ఇస్కాన్ కూకట్పల్లి ఈ రాముల వారు, సీతాదేవి, లక్ష్మణుడు, హనుమ హనుమంతుల వారితో ఒక రథయాత్ర అనేది నిర్వహిస్తున్నాము. ఇది మనకి హైదర్ నగర్ మైసమ్మ టెంపుల్ నుంచి మొదలవుతుంది. అక్కడి నుంచి జేఎన్టీయూ పై జేఎన్టీయూ తర్వాత కేపీహెచ్బి, అలాగే వివేకానంద నగర్ కాలనీ నుంచి వెళ్తూ ఆఖరిని ఇది బాల్నగర్ మెట్రో స్టేషన్ దగ్గర ఇది దాకా కొనసాగుతుందండి. సో దారి పొడుగునా మేము ఒక ఐదు వందల కేజీలు పులిహార మేము వితరణ చేస్తున్నామండి. అండ్ ఏంటంటే ఇది ఎంతో ఆహ్లాదకరంగా జరుగుతుంది, ఎంతో నృత్య ప్రదర్శనలు అలాగే సాంస్కృతిక కార్యక్రమాలు అనేవి కూడా జరుగుతాయి. సో అందరికీ ఆ, వినిపించుకుంటున్నాం ఏంటంటే మీరందరూ కూడా ఆ, అధిక సంఖ్యలో పాల్గొని రాముల వారిని ఆహ్వానించి ఆయన యొక్క ప్రసాదాన్ని స్వీకరించి ఆయన యొక్క దీవెనలు కూడా తీసుకోవాల్సిందని కోరుతున్నాము. సో మనందరికీ తెలుసు ఏంటంటే రాముల వారు ఆనందానికి నిలయం అనమాట. ఆయన ఆనందానికి ఒక సాగరం. సో అందరూ విచ్చేసి ఆ ఆనందాన్ని అనుభవించాల్సింది అని కోరుతున్నాము. అలాగే మన ఇస్కాన్ అయోధ్యలో కూడా చాలా భారీ ఎత్తులో ఈ రథయాత్ర అనేది జరుగుతుంది. అండ్ లక్ష దీపోత్సవం కూడా జరుగుతుంది అక్కడ. వాళ్ళు ఇస్కాన్ వాళ్ళు నిర్వహిస్తున్నారు ఇది. అలాగే చాలా భారీ ఎత్తున అన్నదానం కూడా జరుగుతుంది అనమాట. ఒక ముప్పై వేలు భక్తులకి ప్రతిరోజు ఒక నెల వరకు అన్నదానం అనేది జరుగుతుందండి. ఇస్కాన్ అయోధ్యలో చేస్తున్నారు ఈ యొక్క కార్యక్రమాన్ని. సో మా మేమందరం ఎంతో ఉత్సాహంగా ఉల్లాసంగా ఈ యొక్క పండుగ కోసం వేచి ఉన్నాము. సో మీరందరూ కూడా దీంట్లో పాల్గొని మా ఉత్సాహాన్ని ప్రోత్సహించాల్సింది అని ఆ, కోరుతున్నాము. Thank you all so much. Hare Krishna.